హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Navodayam news. ఈరోజు నేను ఒక చిన్న టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. తొందరగా కంప్లీట్ చేస్తాను వీడియో. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నటువంటి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. టాపిక్ ఏంటంటే, ఈ మధ్య మైసూర్కి అయితే అంటే నిన్న లేదా మొన్న వచ్చేసి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అయితే రావడం జరిగింది. సో ఇంకా ఆవిడను రిసీవ్ చేసుకునే దానికి కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, అలాగే కర్ణాటక రాష్ట్ర గవర్నర్ కూడా వెళ్ళడం జరిగింది. సో ఇంకా ఆవిడ ఒక మైసూర్లో కార్యక్రమానికి రావడం అయితే జరిగింది. ఆ కార్యక్రమంలో అయితే ఒక ఆసక్తికర సన్నివేశం అయితే జరిగిందండి. అదేంటంటే, ఎప్పుడు భాషా ప్రేమికులము అని చెప్పుకునే కన్నడీగులు అంటే కన్నడ వారు ముందు వరుసలో ఉంటారు భాషను ప్రేమించే దాంట్లో అని చెప్పొచ్చు. సో మన తెలుగు వారి కంటే కూడా వాళ్ళు ముందు వరుసలోనే ఉంటారండి చూసుకుంటే. సో ఇంకా అక్కడ జరిగింది ఏంటంటే, సిద్ధరామయ్య గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని వచ్చేసి, మీకు కన్నడ తెలుసా, కన్నడలో మీరు మాట్లాడగలరా అని చెప్పేసి ఆవిడనైతే అడిగారు. సో ఇది వచ్చేసి పక్కాగా రాజకీయంగా ఉన్నటువంటి అంశమే అని చెప్పొచ్చు. సో భారత రాష్ట్రపతిని ఒక ముఖ్యమంత్రి ఆ విధంగా అడిగారు. సో ఇంకా ఆవిడ నేను కన్నడ రాదండి, నేర్చుకుంటాను, అలాగే అన్ని భాషలపై నా గౌరవం ఉంది అని చెప్పేసి రాష్ట్రపతి గారు అయితే స్ట్రాంగ్గా కౌంటర్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇంకా సిద్ధరామయ్య గారిని అయితే నేను అడుగుతున్నాను, అంటే ఎవరికైనా భాష అనువాదం ఉంటే చెప్తే చెప్పొచ్చు, సో వాళ్ళు కూడా స్పందించవచ్చు. సో మరి కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ గారు, అలాగే అధినేత రాహుల్ గాంధీ గారు, అలాగే ప్రియాంక గాంధీ గారు, ఈ గాంధీలు ముగ్గురికి కన్నడ నేర్పించారా? మరి మీరు వారితో మీరు కన్నడలో మాట్లాడతారా సిద్ధరామయ్య గారు? ఒకసారి మీరు ఆలోచించుకోవాలి కదా. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని మీరు అడిగారు సరే, మరి సోనియా గాంధీ గారితో మీరు ఢిల్లీ వెళ్ళినప్పుడు కన్నడలో మాట్లాడతారా చెప్పండి మరి అది కూడా. అట్లాగే రాహుల్ గాంధీ గారికి కన్నడ నేర్పించండి, మరి కన్నడలో మాట్లాడించండి చెప్పండి. ఎందుకు మరి వారిని ట్రాన్స్లేషన్ పెడుతున్నారు? మరి ఇన్నేళ్ళు అవుతుంది కదా వారు కర్ణాటక వస్తున్నారు వెళ్తున్నారు, మీరు కూడా రెండోసారి ముఖ్యమంత్రి ఏదో అయ్యారు, మీ ప్రభుత్వాన్ని ఆదరించారు, మరి ఎందుకు మరి ప్రియాంక గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి మీరు కన్నడ భాష నేర్పించలేదు? వారిని కూడా నేర్చుకోమని మీరు అడిగే ధైర్యం ఉందా మీకు? ఫస్ట్ ఢిల్లీలో వారి ముందు మీరు మాట్లాడే ధైర్యం చేస్తారా? సాహసం కన్నడలో మాట్లాడే సాహసం చేస్తారా? ఎందుకండి మరి ఇటువంటి చేయడం అన్నది అంటే పక్కా ఇది వచ్చేసి రాజకీయ వ్యూహమే అని చెప్పొచ్చు. సో ఇంకా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సిద్ధరామయ్య గారు ముందుగా రాహుల్ గాంధీ, అలాగే సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ గారికి కన్నడ నేర్పిస్తే బాగుంటుంది. ఇంకా తర్వాత కూడా ద్రౌపది ముర్ము గారిని నేర్చుకోమని అడిగింటే బాగుండు అని చెప్పేసి ఒక అభిప్రాయం నాది. సో ఈరోజు చిన్న టాపిక్ ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్లో తెలియజేయండి. రేపు ఒక వీడియోలో మీ ముందు ఉంటాను. నమస్తే.